హలో అండి, అందరికీ నమస్కారం. నేను విజయలక్ష్మి. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ప్రస్తుతం ఆడవాళ్ళ మీద జరిగే అఘాయిత్యాల గురించండి. ఈ వీడియో మీరు లైక్ చేయకపోయినా పర్లేదు, షేర్ చేయకపోయినా పర్లేదు, మీ ఇష్టం అండి. నేను చెప్పాలనుకుంది చెప్తున్నాను. గాంధీ గారు చెప్పారండి, ఏంటంటే ఆడది అర్ధరాత్రప్పుడు 12 గంటలకి ఎప్పుడు బయట తిరగలుగుతుందో ఏ భయం లేకుండా, అప్పుడే ఆడదానికి స్వతంత్రం వచ్చినట్టు, మన దేశానికి స్వతంత్రం వచ్చినట్టు అని చెప్పారండి. వచ్చిందంటారా స్వతంత్రం? అర్ధరాత్రి ఏంటండి, ఉదయం తిరగడానికి కూడా భయం పడుతూనే ఉన్నారు. మరీ దారుణం కాకపోతే ప్రతి ఒక్కరు చెప్తుంటారు, ఒక వయసు వచ్చాక చీరే కట్టుకోవాలి, వాణి వేసుకోవాలి, సల్వార్ సూట్ వేసుకోవాలి, అది వేసుకోవాలి, ఇది వేసుకోవాలని ఓ చెప్తుంటారండి. కొంతమంది ప్రవచనాలు చెప్పే ప్రవచన చక్రవర్తులు కూడా చెప్తుంటారు, నువ్వు డ్రెస్ వేసుకున్నావు ఎవరి గురించి వేసుకున్నావు, నువ్వు తయారయ్యావు ఎవరి గురించి తయారయ్యావు, నువ్వు ఈ డ్రెస్ వేసుకోకపోతే వాడు అలా కాదు కదా ఇలా కాదు కదా అంటారు. వేసుకునే బట్టల్లో లేదండి లోపం, చూసే దృష్టిలో ఉంది లోపం. మీ దృష్టిలో తప్పుడు ఉద్దేశం ఉంది కాబట్టే అలా కనిపిస్తుంది, లోపం కనిపిస్తుంది. ఫస్ట్ మీరు దృష్టికోణం మార్చుకోండి ఫస్ట్. నాకు అర్థం కావట్లేదండి, ఆడదాని మీద అత్యాచారం జరిగింది అంటే అది వేసుకున్న డ్రెస్ ఏంటో చాలామంది పిచ్చి పిచ్చిగా అంటారండి. కానీ నాకు అర్థం కావట్లేదండి, 60 ఏళ్ళు దాట్ల ముసలామని ఎందుకు రేప్ చేస్తున్నారు? నిన్న కాక మొన్న నూజివీడులో 7 ఏళ్ల అమ్మాయి మీద రేప్ కేసు జరిగిందండి. ఎంత సిగ్గుచేటండి సమాజానికి, సిగ్గులేదా మీకు అసలు? ఈ మృగాళ్ళు ఎప్పుడు మారుతారండి? సమాజంలోనే ఉంటున్నామా మేము, అడవిలో ఉంటున్నామా? అడవి మృగాల కంటే మించిపోతున్నారు కదండి కొంతమంది మృగాళ్ళు. ఏంటండి ఇది? ఒక బస్సులో వెళ్తే బస్సులో సవ్యంగా ఉండరు, పక్కన ఎవడన్నా కూర్చుంటే వాడు చెత్త చెత్తగా బిహేవ్ చేస్తాడు. ఎక్కడ చూసినా సరే మాకు ఈ బాధనేనా? ఆడపిల్ల స్కూల్కి వెళ్తే ఇంటికి వచ్చే వరకు భయం, కాలేజ్కి వెళ్తే ఇంటికి వచ్చే వరకు భయం, హాస్టల్ నుంచి ఇంటికి వస్తుందంటే అమ్మో అమ్మాయి ఒక్కతే వస్తుంది అని చెప్పి వాళ్ళ గురించి రైల్వే స్టేషన్లోని బస్ స్టాండ్లోని వెయిట్ చేయాల్సి వస్తుంది. అయ్యో ఆడపిల్లలు ఎలా వస్తారో ఏంటో అని. ఇంకా ఎన్నాళ్ళండి మాకు భయం? స్వతంత్రం అందరికీ వచ్చిందేమో కానీ ఆడవాళ్ళకి ఏమీ స్వతంత్రం రాలేదండి. ముఖ్యంగా మన భారతదేశంలో అసలు రాలేదనుకుంటా, ఆంధ్రదేశంలో అంతకంటే రాలేదనుకుంటా, మన తెలుగు ప్రజలకు అంతకు మించి స్వాతంత్రం ఇవ్వలేదనుకుంటా. ఎందుకంటే అంతేలేండి, ఎందుకంటే మన ఆంధ్రాలో అసలు ముఖ్యమంత్రి కింద ఎప్పుడైనా ఒక ఆడావిడ చేసిందా? ఒక ఉమెన్ చీఫ్ మినిస్టర్ మన ఆంధ్రాలో చేసిందా? మన తెలుగు రాష్ట్రాల్లో చేయలేదు కదా. మన దేశానికి ప్రధానమంత్రి కూడా ఉమెన్ చేశారండి, మన దేశానికి రాష్ట్రపతి కూడా ఒక లేడీ చేశారు. కానీ చేస్తున్నారు కూడా ఇప్పుడు ఒక లేడీ ద్రౌపది ముర్ము గారు చేస్తున్నారు, ప్రతిభా పాటిల్ గారు చేశారు రాష్ట్రపతి కింద కూడా. కానీ మన రాష్ట్రం చూశారు కదా, మన రాష్ట్రానికి ఒక్క ఉమెన్ చీఫ్ మినిస్టర్ కూడా ఇప్పటికొచ్చి చేయలేదండి. ఇది మన రాష్ట్రం కాబట్టి ఆడవాళ్ళంటే మన రాష్ట్రం వాళ్ళకి గౌరవం ఏముంటుంది?
చరిత్రే చెప్తుంది కదండి. రజియా సుల్తానా ఆవిడ పరిపాలిస్తుంది ఢిల్లీని అని చెప్పి ఆవిడకి ఎన్ని రకాలుగా హింసలు పెట్టి ఆవిడ మీదకే యుద్ధానికి వెళ్ళి ఆవిడని హతమార్చేశారు. రుద్రమదేవి ఆడపిల్ల కదా, ఆవిడ ఎందుకు సింహాసనాన్ని అధిష్ఠించాలని సొంతంగా ఇంట్లో అన్నదమ్ములు వ్యతిరేకం, యాదవరాజులు వ్యతిరేకం, చుట్టుపక్కల రాజ్యాలన్నీ వ్యతిరేకం. ఎప్పటి నుంచో సమాజంలో ఆడది అంటే చిన్నచూపు ఉంటూనే ఉందండి. కానీ మన వేదాలకి అధిపతి ఎవరండి? గాయత్రీమాత అంటారు. కానీ మరి ఆడదంటే మాత్రం చాలా అలుసు. ఒక కూతురిగా, భార్యగా, తల్లిగా, చెల్లిగా నిన్న ఉద్ధరించేది ఆడదేనండి. ప్రతి టైంలోని కూడా ఆ మగవాడికి ఆడదాని అవసరం చాలా ఉందండి. తల్లి తల్లి లేకపోతే నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? చిన్నప్పుడు నిన్ను కన్నది తల్లే కదా. మేము కొంతమంది ఇంకొకరు అనొచ్చు, కొంత మహానుభావులు అనొచ్చు, తల్లి ఒక్కతేనా అవసరం, తండ్రి అవసరం లేదా అని. నేను మాట్లాడేది అలా కాదండి మాట్లాడేది. తల్లి అనేది జన్మనిస్తుందండి. జన్మనిచ్చి పిల్లల గురించి ఆవిడకున్న ఆనందాలన్నీ దూరం చేసుకుంటుంది తల్లి. కాబట్టి తల్లి అని చెప్తున్నాను. ఇన్ని రకాలైనవి పోషిస్తుందండి, పాత్రలు పోషిస్తుందండి ఆడది. తల్లిగా, అక్కగా, చెల్లిగా, భార్యగా, అన్ని రకాలుగా. కానీ మరి మీకెందుకండి ఆడదంటే అంత చిన్న చూపు? కొంతమంది మహానుభావులు ఉంటారండి, పెళ్లి చేసుకుంటారు, కట్నాలు తీసుకోకుండా పెళ్లి చేసుకున్నామని చేసుకుంటారు. కానీ దాన్ని జీవితం అంతా దెప్పి పొడుస్తూ ఏడిపిస్తూ ఉంటారండి కొంతమంది మహానుభావులు. అదేదో గొప్పతనం అనుకుంటూ ఉంటారు. కొందరు ఉంటారండి ఏదో ఉత్తమ పురుషులు అనుకుంటారు. 80 ఏళ్ళు వచ్చినా 90 ఏళ్ళు వచ్చినా వాళ్ళు ఇంకో ఆడదాని వెనకాతలు పడతారు. అప్పుడు కూడా ఆడదే కావాలండోయ్. ఇలా అప్పుడు కూడా ఆడదే కావాలి. మరి ఆడదంటే ఎందుకంటే అంత చిన్న చూపు? నాకు అర్థం కావట్లేదు. ఇంకొక విషయం ఏంటండి, ఆడదానికి ఆడదే శత్రువులా మారుతుందండి. ముందు ఆడవాళ్ళు ఆడవాళ్ళకి సపోర్ట్ చేయండి ఫస్ట్. అప్పుడు ఏ మగాడు వచ్చి ఎవడు ఏం చేయలేడు వచ్చి ఆడదాన్ని. కాబట్టి ఆడదాన్ని ఆడదే శత్రువులా కాకుండా ఆడదానికి ఆడదే రక్షణలా ఉండండి ఫస్ట్. ఆడది సాధించలేనిది ఏదీ లేదండి. ఈ దాష్టికాలను ఆపండి, ఈ దౌర్జన్యాలను ఆపండి. ఎప్పుడు కాపుతారండి? అన్నిట్లోనే ముందెళ్తుందండి. ఆకాశంలో సగమని ఆకాశంలో సైతం ఆకాశంలో కూడా అడుగులు వేస్తున్నారండి. కానీ చీకటి పడితే మేము వెళ్ళలేం బయటికి. భయం ఏమో, ఒక్కరు వెళ్తే ఏ ప్రమాదం ముంచుకొస్తుందో, మా పిల్లలు ఎలా పంపించాలో, మా పిల్లల్ని ఆడపిల్లలు అయితే పిల్లల్ని ఎలా పంపించాలో, వాళ్ళు ఎలా వస్తారో అని. ఏమండి అందరూ ఏం చెప్తారంటే, కాలేజీలో అది వేసుకున్న డ్రెస్ చూసావా, అలా వేసుకుంది. ఆడవాళ్ళే కించపరుస్తున్నారండి అమ్మాయిల్ని.
బట్టల్లో లేదండి. ఇప్పుడే చెప్తున్నాను, మళ్ళీ చెప్తున్నాను, వేసుకునే బట్టల్లో లేదండి, చూసే చూపులో ఉంది. మీ చూపే సవ్యంగా ఉంచండి ఫస్ట్. ఏమైంది డ్రెస్, తనకు నచ్చిన డ్రెస్ వేసుకుంటుందండి. సినిమాల్లో ఏం చూపిస్తున్నారండి? సెన్సార్ ఉంది. మరి సెన్సార్ వాళ్ళు ఏం చేస్తున్నారండి? ప్రతి హీరోయిన్, పెద్ద పెద్ద హీరోయిన్, టాప్ మోస్ట్ హీరోయిన్లు, టాప్ మోస్ట్ హీరోలు చెడ్డీలు మిడ్డీలు వేసుకునే కదండి చేస్తున్నారు. అవి చూడటానికి వెళ్ళిపోతున్నారు. మరి అవి ఆపండి ఫస్ట్. ఆ డ్రెస్సులు అవి ఎక్కడి నుంచి వస్తున్నాయండి సెన్స్? సినిమాలను చూసే కదండి నేర్చుకుంటున్నారు ఫస్ట్. ముందు ఆ సినిమాల్లో ఆ డ్రెస్సింగ్ సెన్స్ మార్చండి ఫస్ట్. ఎంత చెడ్డీ తక్కువ వేసుకుంటే అంత ఎక్కువ రెమ్యూనరేషన్ అంటారు. అందుకని ఆడపిల్ల ఏదన్నా సరే చూసి, ఎక్కడైనా సరే ఏదన్నా ఒక సినిమా చూసో, ఒక ఎక్కడైనా చూసే కదండి ఏదన్నా సరే మనం కూడా అలా పాటించాలి అనుకుంటారు. కాబట్టి సెన్సార్ వాళ్ళు ఏం చేస్తున్నారండి? అలాంటి డ్రెస్సింగ్ సెన్స్లు ఇవి మార్చొచ్చు కదా. కొంతమంది అండి సోషల్ మీడియాలో చాలా దరిద్రంగా బట్టలు వేసుకుని చాలా దరిద్రమైన మెసేజ్లు పెడుతూ చాలా వరస్ట్గా బిహేవ్ చేస్తున్నారు. అలాంటివి బ్యాన్ చెయ్యరు మళ్ళీ నీ సెన్సార్ వాళ్ళు. అలాంటివి బ్యాన్ చేయొచ్చు కదా, అలాంటివి ఏమీ చెయ్యరు. కానీ ఆడవాళ్ళ మీద అగత్యం జరుగుతుందండి. ఇవి ఎప్పుడు కాపుతారో నాకు అర్థం కావట్లేదు. ఇది వరకు స్వప్నిక అనే అమ్మాయి మీద యాసిడ్ దాడప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు యాసిడ్ పోసారని చెప్పి వాళ్ళు నలుగురిని షూట్ చేసేసారండి. షూట్ చేస్తారు, బాగానే ఉంది. షూట్ చేస్తే అయిపోదు కదండి, వాళ్ళ మైండ్ మార్చాలి కదా. అందుకనే నాకు అనిపించింది ఏంటంటే ప్రతి స్కూల్స్లోనే కానీ, కాలేజెస్లో కానీ, ప్రతి హాస్పిటల్లో కానీ ముందు ఉండాల్సింది సైకాలజీ డాక్టర్స్ ఉండాలండి. ముందు థెరపిస్టులు ఉండాలి. అందరికీ కూడా థెరపీలు అవసరం అండి చాలా. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మెంటల్ స్ట్రెస్ చాలా పెరిగిపోతుంది. అది చదువు వల్ల కానివ్వండి, ఇంటి పరిస్థితుల వల్ల కానివ్వండి, ఎలా అన్నా కానివ్వండి, ఈ మెంటల్ స్ట్రెస్ పోవాలి అంటే ముందు థెరపీ అనేది చాలా అవసరం. ముందు పిల్లలకి మెంటల్ హెల్త్ నేర్పించండి. మెంటల్ హెల్త్ ఎలా కంట్రోలింగ్గా ఉండాలని స్కూల్స్లో నేర్పించండి. ముందు ఈ సబ్జెక్ట్ టీచర్ల కంటే మెంటల్ హెల్త్ ఇంప్రూవ్ చేసే టీచర్లను కూడా నియమించండి సార్. అప్పుడైనా కొంచెం బాగుపడుతుందేమో సమాజం. ఈ ఆడపిల్లల మీద జరిగేవి చాలా బాధాకరంగా ఉన్నాయండి. దయచేసి ఇలాంటివి సపోర్ట్ చేయకుండా ఇలాంటి వాళ్ళని అప్పటికప్పుడే వాళ్ళకి శిక్ష వెంటనే అమలు చేయాలండి. కోర్టుకెళ్ళి రోజులు సంవత్సరాలు గడిచిపోయే వరకు ఆగకుండా శిక్ష అనేది వెంటనే అమలు చేసేలా చేయండి సార్. అలా చేయకుండా కోర్టుకు వెళ్తాడు, ఈ కోర్టు కాదు జిల్లా కోర్టు కాకపోతే హైకోర్టు, హైకోర్టు కాదు సుప్రీంకోర్టు, వాడి జీవితం అంతా అయిపోతుంది అక్కడే. ఎందుకంటే మన న్యాయ వ్యవస్థలోని ఏదన్నా కేసు ఉంటే అది ఎన్నో ఏళ్ళు సాగుతూనే ఉంటుంది కదా, జీవితాలు కూడా అయిపోతాయి కదా, అది మనకు తెలిసిందే కదా. కాబట్టి దయచేసి ఈ వీడియో బాగుంది అనుకుంటే సపోర్ట్ చేయండి. నేను తప్పుగా మాట్లాడుంటే క్షమించండి, ఎవరిని కించపరచాలనే ఉద్దేశం నాకు లేదు.